కొండేపి దామచర్ల సత్య యువసేన ఎన్ఆర్కే ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య. ఈ కార్యక్రమం తెలుగు యువత నాయకులు ఎన్ఆర్కే తెలుగు యువత అధికార ప్రతినిధి కిరణ్, ఐటీడీపీ తెలుగు యువత మండల అధ్యక్షుడు కె ప్రసాద్, ముక్కుండిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు బి సాంబశివరావు, కొండేపి మండల తెలుగు యువత ఏ గంగాధర్, కొండేపి మండల బీసీ నాయకులు why Balakrishna, why Srinu, కొండేపి మండల ఎస్సీ నాయకులు నాని, కొండేపి మండల ఎస్సీసీఎల్ నాయకులు ఏపూరి మస్తాన్, పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కొండేపి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్కి మొదటి బహుమతి దాతలు శ్రీ బోతవాటి సోమయ్య నాయుడు మనవళ్ళు అరవై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ దాతలు అముదాల పల్లి గంగాధర్ ముప్పై వేల రూపాయలు, మూడో ప్రైజ్ బలగాం సాయి అండ్ శ్రీకాంత్ ఇరవై వేల రూపాయలు, నాలుగో ప్రైజ్ దాత ఎదురు బాలకృష్ణ పదివేల రూపాయల దాతలు సహకారంతో సత్య యువసేన ఎన్ఆర్కే ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఆంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి పూర్ణచంద్రారావు దీవెన పొందినవా, తల్లి విజయమ్మ తనయుడిగా ప్రజల్లో ఎదిగినవో. సత్యన్న నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్న నువ్వుంటే కొండంతా అండంతా, సత్యన్న నీ వెంటే. దామచర్ల పులిబిడ్డగా నూరనమును చేసినవో, తాతకు తగ్గ మనవడిగా ప్రజలల్లో తెలిసినవో, కొండేపి గడ్డ బిరుద్ది శ్రామికుడిగా కదిలినవో, ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ అయిన ఆంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి పూర్ణచంద్రారావు దీవెన పొందినవో, తల్లి విజయమ్మ తనయుడిగా ప్రజలల్లో ఎదిగినవో. సత్యన్న నీ వెంటే కదిలే.
జనమంతా. సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంతా. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా. సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంతా. పిలిచే పిలుపే మమకారం, బాధ్యత మోస్తూ నువ్వు నడిచే నడకలు మా కోసం. నీ మాటల్లో ఉంది చురుకుదనము సత్యన్నా. తెలుగుదేశం జెండను పట్టి దండై కదిలినవు. చంద్రబాబు లోకేష్ అన్న బాటలు నడిచావు. కార్యకర్తలకు అండగా నిలిచి ధైర్యం నింపావు. అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమే నీవు. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా. సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంతా. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా. సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంతా. ప్రజల పక్షము నిత్యము నిలిచే ప్రజానాయకుడివే. కష్టమన్నోళ్ళనాదుకున్న నేస్తం నీవన్నా. ప్రజల పక్షము నిత్యము నిలిచే ప్రజానాయకుడివే. కష్టమన్నోళ్ళనాదుకున్న నేస్తం నీవన్నా. ఆడపడుచులకు అండ ఆంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి పూర్ణ చంద్రారావు దీవెన పొందినవా. తల్లి విజయమ్మ తనయుడిగా ఎదిగినవో. సత్యన్నా నీ వెంటే కదిలేనే జనమంతా. సత్యన్నా నువ్వుంటే కొండంతా అండంతా. సత్యన్నా నీ వెంటే.
దామచర్ల పులి బిడ్డగా రణమును చేసినవో, తాతకు తగ్గ మనవడిగా ప్రజలల్లో గెలిసినవో, కొండేపి గడ్డ అభివృద్ధి శ్రామికుడిగా కదిలినవో, ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ ఆంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి ద్వారా దీవెన పొందినవో, తల్లి విజయమ్మ తనయుడిగా ప్రజలల్లో ఎదిగినవో. సత్యన్న నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్న నువ్వుంటే కొండంతా అండంతా. సత్యన్న నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్న నువ్వుంటే కొండంతా అండంతా. బాధ్యత మోస్తూ నువ్వు నడిచే నడకలు మా కోసం, నీ మాటల్లో ఉంది చురుకుదనము సత్యన్న. తెలుగుదేశం జెండను పట్టి దండై కదిలినవు, చంద్రబాబు లోకేష్ అన్న బాటలు నడిచావు, కార్యకర్తలకు అండగా నిలిచి ధైర్యం నింపావు. అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమే నీవు. సత్యన్న నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్న నువ్వుంటే కొండంతా అండంతా. సత్యన్న నీ వెంటే కదిలేనే జనమంతా, సత్యన్న నువ్వుంటే కొండంతా అండంతా.
మన కొండేపిలోనే కొండేపి నియోజకవర్గంలో కొండేపిలో నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతోటి సందర్భంగా సందర్భంగా మన కొండేపిలోనే కీర్తిశేషులు కొండేపి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి దామచర్ల ఆంజనేయులు గారి అంటే ఆయన ఆయన కీర్తిశేషులు ఆయన సందర్భంగా, అలాగే మన కొండేపి హై స్కూలు మండలాఫీసు స్థలదాత అయినటువంటి కీర్తిశేషులు బోధవాటి స్వామయ్య నాయుడు గారి వాళ్ళిద్దరి కీర్తిశేషులు సందర్భంగా ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క టోర్నమెంట్ని నేతి రవికుమార్ మన దామచర్ల యువ నాయకులు దామచర్ల సత్య గారి యువసేన పేరు మీద ఈ యొక్క నేతి రవికుమార్ ఏర్పాటు చేయడం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన స్టేట్ మారిటైమ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి యువ నాయకులు, యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి దామచర్ల సత్య గారికి, అలాగే మన కొండేపి ఎక్స్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్, అలాగే జిల్లా పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి గొర్రెపాటి రామయ్య చౌదరి గారికి, అలాగే మన రాష్ట్ర బీసీసీఎల్ నాయకులైనటువంటి నారాయణ స్వామి గారికి, అలాగే మన కొండేపి సర్పంచ్ అయినటువంటి శ్రీమతి సుశీల గారికి, అలాగే మర్రిపూడి మండల పార్టీ అధ్యక్షులైన శ్రీనివాసరెడ్డి గారికి, మర్రిపూడి మన నియోజకవర్గ నాయకులైనటువంటి చాగంటి నర్సారెడ్డి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చేసినటువంటి మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అభిమానులకు, ఎన్టీఆర్ అభిమానులకు, అలాగే జూనియర్ కాలేజీ స్టూడెంట్స్ కి అయినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఎందుకంటే మన కొండేపిలోనే అభివృద్ధి అంటే ఏందనేది మన కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు గారిని తలుచుకుంటేనే కొండేపి రూపురేఖలు కానీ ఏదైనా మనకు ఒక అవగాహన వస్తుంది, అర్థం వస్తుంది. కొండేపి అంటేనే దామచర్ల ఆంజనేయులు గారు, దామచర్ల ఆంజనేయులు గారు అంటేనే కొండేపి అభివృద్ధి. అలాంటి ఆయన పేరు మీద జ్ఞాపకార్థంగా అలాగే రేపు ఇరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇది మన కొండేపిలో ఎన్ఆర్కే యూత్ ఫోర్స్ తరఫున ఇది పదకొండవ ప్రోగ్రాం, పదకొండవ సంవత్సరం వేడుకలు అన్నమాట. ఇది పదకొండు గత పదకొండు సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మన అందరికీ కూడా సుపరిచితులైనటువంటి నేతి రవికుమార్కి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది అందరికీ కూడా గెలుపు అనేది ఒక టీంకే వర్తిస్తుంది కాబట్టి అందరూ కూడా యువతంతా కూడా కొంచెం సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా బాగా దిగ్విజయంగా అంటే మళ్ళీ ఎప్పుడో మనకి
ప్రపంచంలో ఇక్కడ మన పిల్లలు ఆట పోటీలు అందరికీ మంచిగా ఆడి సాధించాలని మనం కోరుతున్నాం.
కోరుతున్నాం.
ఎన్టీఆర్ వర్ధంతి శిష్యులు దామచర్ల ఆంజనేయులు, బోలవాటి సోమప్పనాయుడు సంస్మరణ సందర్భంగా ఈ క్రికెట్ పోటీల్ని నిర్వహిస్తున్నటువంటి కొండేపి ఎన్ఆర్కే టీం వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర maritime board chairman, Uttarandhra zonal incharge అయినటువంటి దామచర్ల సత్య గారికి, అదేవిధంగా మిత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు వసంతరాయుడు గారికి, నారాయణ స్వామి గారికి, అదేవిధంగా ఒంగోలు పార్లమెంటు కార్యదర్శిగా ఇటీవల ఎన్నికైనటువంటి నర్సారెడ్డి గారికి, ఆశీనులైనటువంటి పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి క్రికెట్ అభిమానులకు అందరికి కూడా నా నమస్కారం. అది మరి ఎన్నో సంవత్సరాలుగా దాదాపు పది సంవత్సరాల పైగా ఎన్ఆర్కే యూత్ ఫోర్స్ తోటి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మరి మన కొండేపిలో ఆ పోటీలు నిర్వహించడం, దాదాపుగా ఇరవైకి పైగా టీములు ఇక్కడికి రావటం, ఈ సంక్రాంతికి కూడా యువతకి మానసిక ఉల్లాసానికి ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమం ఈ క్రికెట్ పోటీలు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మనకి మనం చాలా ఇప్పుడు చూస్తే ఇండియాలోనే బదిరులకి మహిళలు మహిళల రంగంలో బదిరులకి క్రికెట్ పాట్ క్రికెట్ పోటీలు నిర్వహించడం, దాంట్లో మన విశాఖపట్నంకు సంబంధించిన అమ్మాయి మరి బాగా రాణించి క్రికెట్లో గెలవడం కూడా జరిగింది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే అది బదిరులు కావచ్చు, మామూలు వాళ్ళు కావచ్చు, ఎవరైనా మరి ఈరోజు అన్ని రంగాల్లో కూడా రాణించవచ్చు అనే దానికి ఒక స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి ఈ పోటీతత్వంలో ముందుకు వచ్చినట్టయితే ప్రభుత్వం కూడా ఈ ఇటువంటి కార్యక్రమాలకి ప్రోత్సాహకరంగా వాళ్ళని మరి అన్ని విధాలుగా సపోర్ట్ ఉండి ఫైనాన్షియల్గా కూడా వాళ్ళని విదేశాలకు కూడా పంపించి ఆటల పోటీలకు కూడా మరి వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకునే సందర్భం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. ఇటీవల ఒక ప్లేయర్ కూడా మరి వరల్డ్లో బాగా రాణించాడని చెప్పి డైరెక్ట్గా సబ్ కలెక్టర్ పోస్ట్ కూడా ఇచ్చి గౌరవించడం జరిగింది. అదేవిధంగా విలువైన స్థలాలు మరి వాళ్ళకి పారితోషికంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనము విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా ప్యారలర్గా మరి ఈ ఆటలకు కూడా ఇస్తే ఎవరైనా రాణించవచ్చు అనేదానికి ఉదాహరణగా చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడిచి అన్ని విషయాల్లో కూడా ఆటల పోటీల్లో ముందుంటారని భావిస్తూ నాకు ఈ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో కొండేపి టౌన్లో ఒక మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగా మన కీర్తిశేషులు పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద క్రికెట్ టోర్నమెంటు ఇక్కడ మన ఎన్ఆర్కే యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఇది పదకొండవ టోర్నమెంట్ నిర్వహించడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు ఒంగోలు పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు మాజీ ఏఎంసీ చైర్మన్ గొరిపాటి రామయ్య గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు వసంతరాయుడు గారికి, సీనియర్ నాయకులు నారాయణ స్వామి గారికి, అలాగే మన రైతు నాయకులు నరసారెడ్డి గారికి, మర్రిపూడి మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, గ్రామ సర్పంచ్ సుశీల గారికి, మన ఒంగోలు పార్లమెంటరీ పార్టీ అధికార ప్రతినిధి దాస వెంకటేశ్వర గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ చేరెడ్డి నర్సారెడ్డి గారికి, సీనియర్ నాయకులు వీరనారాయణ రెడ్డి గారికి, హనుమారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడాకారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. జరిగిన సంవత్సరం ఏదైతే మన నియోజకవర్గంలో ఆగిపోయిన అభివృద్ధి కొనసాగించుకొని రాబోయే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి పనులు శరవేగంగా ఈ నియోజకవర్గంలో ఉన్న పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఈరోజు ఈ క్రీడా కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహించిన సోదరుడు ఎన్ఆర్కే రవి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎప్పుడు చూసినా ఈ టోర్నమెంట్ చూసినప్పుడు ఒక కొరత అనేది ఎప్పుడు నా మదిలో ఉంటుంది. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో ఒక చిన్న స్టేడియంస్ ఏర్పాటు చేసుకోగలిగాం, కానీ మన కొండేపి నియోజకవర్గంలో ఒక స్టేడియం కూడా మనం కట్టుకోలేకపోవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మనకి దానికి సంబంధించిన ల్యాండ్ మన దగ్గర లేకపోవడం కూడా ఒక డ్రాబ్యాక్. తప్పకుండా ఏది ఏమైనా వచ్చే సంవత్సరం కల్లా ఒక మంచి స్టేడియానికి కావాల్సిన పది ఎకరాల సైట్ ఏడన్నా దొరికితే కూడా తీసుకొనైనా ఈసారి మంచి టోర్నమెంటు రాబోయే సంవత్సరం లోపు ఆ టోర్నమెంట్ అక్కడే కట్టి స్టేడియం పూర్తి చేపించి అందులో కట్టిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లలు ఆడుకోవటానికి రేపు రాబోయే భవిష్యత్ తరాల గురించి ఆలోచించి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత పాలకులు మా పైన ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా ఏదైనా ఉంటే ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని నిర్మించడానికి కూడా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈ క్రీడల పట్ల ఒక మంచి పండగ వాతావరణం, పిల్లల్లో ఉత్సాహం ఉత్తేజం ఉండాలని, గెలుపోవటం సహజం, కానీ మంచి ఆరోగ్యకరమైన పోటీల్లాగా ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈ పోటీలు బాగా జరగాలని, స్టేట్లో మనకి రావినూతల అలాగే పర్చూరు దగ్గర ఎంత ఫేమస్ అయిందో మన కొండేపి కూడా అంత ఫేమస్గా ఈ టోర్నమెంట్ రాబోయే రోజుల్లో నిర్వహించాలని నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే నేను ఈ మధ్య ఊర్లో లేను, నూతనంగా ఏర్పడిన కమిటీలో మన ప్రకాశం జిల్లా కమిటీ తరఫున ఉపాధ్యక్షుడిగా గొర్రెపాటి రామయ్య గారు, అలాగే అధికార ప్రతినిధిగా దాసరి వెంకటేశ్వర్లు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన నర్సారెడ్డి గారు, ఎవరైతే మన కొండేపిలో ఈ నూతన కమిటీలో ఎన్నికైన సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. వాళ్ళ పార్టీ కోసం ఎప్పుడూ నెలలేని కృషి చేశారు. ఒక మంచి వ్యక్తులకు మంచి పదవులు వచ్చినాయని మనస్ఫూర్తిగా వాళ్ళకి నా అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మన నియోజకవర్గం ఎప్పుడు ఇలాగే రైతాంగ నియోజకవర్గం పచ్చని పొలాల్లాగా మన నియోజకవర్గం కూడా ఎప్పుడు అభివృద్ధిలో పచ్చంగా ఉండాలని, ఎప్పుడు ఇక్కడ పసుపు జెండా ఎగరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఇది వేదిక రాజకీయాల వేదిక కూడా కాదు మాట్లాడటానికి, కానీ మన నాయకులను చూస్తే ఉత్సాహం వస్తూ ఉంటది. అలాగే వీళ్ళు కూడా ఎంతో కష్టపడి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కావాల్సిన ఫెసిలిటీస్ కూడా మన నాయకులందరూ కూడా ప్రొవైడ్ చేసినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
ఇంకా ఇస్తాను.
ఆంజనేయులు ఆశీర్వాదం పొంది తండ్రి పూర్ణచంద్రరావు దీవెన పొందినవా, తల్లి విజయమ్మ తనయుడిగా ఎదిగినవో.
ఇంకా ఇస్తాను.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
ఏ మన మేడం గారు ఉన్నారు చూడు, కలెక్టర్ గారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగా కొండేపిలో ఈ యొక్క ఎన్టీఆర్ మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద, అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా పెద్ద దామచర్ల ఆంజనేయులు గారి పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహించడం, ఇది పదకొండవసారి ఈ టోర్నమెంటు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ టోర్నమెంట్లో కూడా అనేక జట్లు పాల్గొన్నాయి. ఏదేమైనా ఈ టోర్నమెంట్లో ఈ గ్రామాల్లో కానీ ఈ యొక్క పట్టణాల్లో మంచి ఒక పండగ వాతావరణం తీసుకొస్తూ ఉన్నాయి. ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా బాగా జరగాలని ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొని రావాల్సిన బాధ్యత మన పైన ఉంది. అలాగే ఈ యొక్క టోర్నమెంట్ నిర్వాహకులు ఎన్ఆర్కే యూత్ ఫోర్స్ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. భవిష్యత్తులో కొండేపిలో ఇలాంటి టోర్నమెంట్కి మాకు సరైన వసతులు లేవు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒక మంచి స్టేడియం నిర్మూలనకు కూడా ప్రపోజల్స్ పెట్టున్నాం. దానికి సంబంధించిన ల్యాండ్ చూస్తున్నాం. ఆ ల్యాండ్ కనుక దొరికితే మరో సంవత్సరంలో ఈ యొక్క స్టేడియం నిర్మాణానికి కూడా మా సాయశక్తులు కృషి చేసి మంచి అట్మాస్ఫియర్లో ఇంకా అనేక టోర్నమెంట్లు నిర్వహించుకోవాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.